అన్ని సంఘాల నాయకులందరికీ, అలాగే పత్రికా మిత్రులకు, ప్రింటింగ్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి చాలా రోజులు జేఏసీ సమావేశం ఏర్పడకుండా గతంలో ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత పెట్టుకుందామన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇలా ఉద్యోగులు చాలా ఇబ్బందికరంగా అన్ని జిల్లాల నాయకులను కూడా ఉద్యోగులు ఇబ్బంది పెడుతున్న సందర్భం, చాలా సమస్యలు ఇలా సాధించే ఉద్దేశంతోనే ఇలా జేఏసీని ఏర్పాటు చేసుకొని ఇలా కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. పెండింగ్ బిల్ల సమస్య గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ కావడం, దాదాపు 2 సంవత్సరాలు ఉన్న బిల్లులు కూడా ఇలా రాకపోవడం, పెన్షన్లు కూడా రిటైర్డ్ అయిన వాళ్ళ బిల్స్ రాకపోవడం, కోర్టును ఆశ్రయించడం, మరి ఉద్యోగులకు హెల్త్ బాగుండ లేకపోతే వాళ్ళ మెడికల్ బిల్స్ కూడా పెండింగ్ ఉండడం, మేము దాచుకున్న జీపీఎంలో అమౌంట్ కూడా విడుదల కాకపోవడం, లీవ్ వేస్తే కనీసం లీవ్ సాలరీ రాకపోవడం చాలా ఇబ్బందికరంగా మారిన సందర్భం. మరి గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు మమ్మల్ని అందరినీ పిలిచి మా ప్రభుత్వాన్ని కూడా ఇలా ఇబ్బందికరంగా ఉన్నది, పెండింగ్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కూడా మాతో మాట్లాడుతూ అతి త్వరలోనే మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి నెలకు 300 కోట్లు ఇలా పెండింగ్ బకాయిలు విడుదల చేస్తామన్నప్పుడు మేమందరం 200 300 కోట్లు ఇస్తే చాలా రోజులు పడుతుంది, దాన్ని 600 చేసి తర్వాత దాన్ని 1000 చేస్తే ఇలా చాలామంది ఉద్యోగులకు అతి త్వరలోనే ఈ పెండింగ్ సమస్య తీరుతామని చెప్పిన సందర్భం. అటువంటి ఇస్తారో చెప్పండి, మేము మీకు అడుగుతున్నామని చెప్తే మేము మొట్టమొదలుగా రిటైర్డ్ అయిన ఉద్యోగులకు, రిటైర్డ్ అయిన డేట్ నుంచి వెళ్ళి సీనియర్ ఉన్న వాళ్ళకు చెల్లించమని, తర్వాత మెడికల్ బిల్స్ కూడా వెంటనే చెల్లించాలని, మరి ఇవాళ ఉద్యోగులు కనీసం లీవ్ సాలరీ, లీవ్ వెళ్తే లీవ్ సాలరీ ఇచ్చే పరిస్థితులు లేదు కాబట్టి దాన్ని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పిన సందర్భం. మరి 6 నెలల్లో అన్ని బకాయిలు, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని ఇలా సమావేశంలో తీర్మానించడం జరిగింది. అలాగే ఒక డిఏ ఇచ్చిండ్రు, మొదలుగా మొదటి తారీఖున జీతాలు ఇస్తారు, మీకు ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెప్పాం. కానీ ఆ నెలకు ఒక డిఏ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఒక 5 డిఏలు వచ్చినాయి. ఇలా 2 డిఏలను వెంటనే విడుదల చేసేసి మరి మిగతా డిఏలను పిఆర్సీ కమిటీ రిపోర్ట్ తెప్పించి ఆ పిఆర్సీ కమిటీలో దానిలో రిపోర్ట్లో పిఆర్సీ ఫిక్సేషన్లో చేర్చవలసిన బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. మరి గత ప్రభుత్వంలో 186 జీవో తీసుకొచ్చిండ్రు. 11 మందిని ప్రభుత్వం తరపున 6గురును, ఉద్యోగ సంఘాల తరపున 5గురును పెట్టేసి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి 186 జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ఇప్పటి వరకు అమలు కాలేదుగా, కనీసం మాట్లాడే నాదుడే లేని పరిస్థితి. మేము ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని తెలియజేశాం. చాలామంది ఉద్యోగులు ఇలా అనారోగ్యానికి గురై హాస్పిటల్లో ఉన్న సందర్భం, లక్షల లక్షల పేమెంట్ కట్టలేక ఆ కుటుంబాలు ఇలా చితికిల 15 నెలలైనా ఇంకా మాట్లాడలేకపోవడం, కొందరు అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లు కనీసం పోతే ఉద్యోగులను ఉద్యోగ సంఘ జేఏసీని కూడా టైం ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అసలు మీరు అధికారులు ఎవరి కొరకు ఉన్నారని నేను అడుగుతున్నా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలు పరిష్కరించని అధికారులు చెప్తే కనీసం అధికారులు వస్తే 2 గంటలకు రమ్మని ఒకరు, 5 గంటలకు రమ్మని ఒకరు, 6 గంటలకు రమ్మని ఒకరు చెప్పి వాళ్ళు టైం ఇవ్వకపోవడం. ముఖ్యమంత్రి గారు కూడా అసహనాన్ని వెళ్ళిపుచ్చిండ్రు. మీరు ఏసీ గదులలో కాదు, ఉద్యోగుల సమస్యలు కూడా పట్టించుకోవాలి, ప్రజల సమస్యలు పట్టించుకోవాలని. మరి చీఫ్ సెక్రటరీ గారికి కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశమే లేదు. ఆ సమావేశాలు పిలిచి మమ్మల్ని అన్ని సమస్యలు అడిగి తెలుసుకుంటే మా సమస్యలు ఎలా చెప్తాం. ఇలా 317 జీవో అట్నే ఉన్నది. మళ్ళీ ఒక దానికి కంపెనీ కొన్ని జీవోలు తీసుకొచ్చారు. అది వేకెన్సీ లేనప్పుడు మీరు ఎక్కడ ఇస్తారో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. మరి ఇలా ఉద్యోగులు విఆర్ఓల సమస్య గత ప్రభుత్వం వేరే వేరే డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేసింది, వాళ్ళ సర్వీస్ రూల్స్ లేవు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకుంటాం కానీ మనం రిటర్న్ ఎగ్జామ్ పెట్టమంటున్నాం. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఒకసారి రిటర్న్ టెస్ట్ రాసి ఉద్యోగం పొందుతాడు, మళ్ళీ రిటర్న్ టెస్ట్ రాస్తాడా? మరి ఉన్న అధికారులు కూడా రాస్తారా? అప్పుడున్న క్యాలబర్ ఇప్పుడు ఉంటుందా? అది ప్రభుత్వం గుర్తించాలి. మరి ఇట్లా ఎటువంటి స్టేట్మెంట్ ఇస్తారో కనీసం ఆ ఉద్యోగ సంఘాలు పిలవకుండా. ఇలా విఆర్ఏల పరిస్థితి అట్నే ఉంది. ఎలక్షన్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసినారు, కనీసం ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ రిటర్న్ తీసుకురావాలి. అది రిటర్న్ తీసుకురాకుండా కనీసం ఉద్యోగ సంఘాలను మాట్లాడకుండా కొందరు ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు చెప్పినా కొందరు మంత్రులు కూడా పెడచెవిన పెట్టిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా.
మరి మంత్రులారా, మీరు ఆలోచించండి, మీ మీ శాఖలలో ఏ ప్రాబ్లం ఉన్నదో ఉద్యోగ సంఘాలు పిలవకపోతే ఎట్లా సాధ్యమవుతుంది? ఇలా హాస్టల్ వెల్ఫేర్లో మీరు పథకాలు పెట్టేసారు, ఆ పథకాలకు ఎంత ఖర్చు అవుతుందో రివ్యూ చేసే నాదుడు లేదు. ఇలా పంచాయత్ సెక్రటరీలకు ఫండ్స్ లేకుండా వాళ్ళను ఇలా వాళ్ళు సొంతంగా జేబుల నుంచి పెట్టుకుంటే కనీసం ఆ ఫండ్స్ రిలీజ్ చేసే పరిస్థితి లేదు. ఇలా మార్చి ఎండింగ్ వచ్చేసింది, మరి అన్ని ఆ ల్యాబ్స్ అయితే ఇలా ఫండ్స్, మరి వాళ్ళ పరిస్థితి ఏందో మీరు గుర్తు చేసుకోవాలి. వాళ్ళు పెట్టిన పైసలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మీరు కొత్త స్కీమ్ తీసుకొస్తే తీసుకురండి, మాకు సంతోషమే, ఎందుకంటే ప్రజలు బాగుంటే మేము కూడా బాగుంటాం. కానీ మాకు న్యాయం మా ఇచ్చిన తర్వాత ఏ స్కీమ్ అయినా ఆ స్కీమ్లు పెట్టండి. 8,000 కోట్లు ఇలా బకాయి ఉన్నది. మరి ఆ 8,000 కోట్లను ఎట్లా తీస్తారో చాలామంది ఇలా మాకు లెటర్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా మేము సూసైడ్ చేసుకుంటామనేది అలా రిటైర్డ్ ఉద్యోగులు ఉంటుంటే చాలా బాధాకరంగా ఉన్నది. మరి అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే ఇలా జేఏసీని పటిష్టపరుస్తున్నాం. మార్చి 31కి మొత్తం జేఏసీలు ఏర్పాటు చేసుకోవాలని ఇలా తీర్మానం చేయడం జరిగింది. అలాగే మేమే జిల్లాల్లో ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మరి వీళ్ళందరికీ వినతి పత్రాలు తీయండి ఏప్రిల్ 1 నుంచి 30 వరకు. ఎందుకంటే వాళ్ళకు తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళకు మేము ఓట్లు వేసినాం కాబట్టి మా ఉద్యోగుల సమస్య తెలుస్తుంటుంది. తర్వాత రాష్ట్ర సదస్సులను ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరం రాష్ట్ర మహాధర్నా చేసుకొని అన్ని కార్యక్రమాలు తీసుకొని ఇలా ఉద్యోగులు ఒక్కటిగా ఉండి అన్ని హక్కులను సాధించుకోవడం. మేము ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటాం. మీరు చేసే ప్రతి పథకాలను ప్రజలకు తీసుకుపోతాం, ఆ అమలు అయ్యేలాగా చూస్తాం. ఇలా రాష్ట్రంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో ముందచ్చేటట్టు ఇలా ఉద్యోగులు చూస్తాం. కానీ మీరు కూడా మా ఉద్యోగుల బాగోగులు చూసే బాధ్యత మీరు తీసుకోవాల్సిన బాధ్యత మీకున్నది. ఇది మా డిమాండే. వాస్తవానికి మాకు వచ్చే న్యాయమైన పేమెంట్స్ ఇవి, మాకు ఇచ్చే రాయితీలు కాదు. ఇలా చాలా మంది ఉద్యోగులను ఎవరో సోషల్ మీడియా పెడితే ఇలా సస్పెండ్ చేయడం, కనీసంలో మీరు దాన్ని ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేయకుండా ఇలా ఉద్యోగులను ఇబ్బంది పెట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి అటువంటి చర్యలు ఎవరు చేసినా, గత ప్రభుత్వంలో వాళ్ళు చెప్పింది చేశాం, మీ ప్రభుత్వంతో మీరు చెప్పింది చేస్తాం. కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఏదో రకంగా లంచగొండనో ఏదో అనో ఇలా సస్పెండ్ చేసి జైళ్ళకి పంపిస్తామంటే ఇలా ఉద్యోగ సంఘాలు ఊరుకునే పరిస్థితి లేదు. మా సమస్యలు పరిష్కరించండి, మా గైడ్లైన్స్ ఇవ్వండి, ఓ రివ్యూ పెట్టండి, మీ అన్ని సమస్యలు మీ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అన్ని సమస్యలు త్వరలోనే చేస్తామని చెప్పారు.
ఆర్థిక శాఖ మంత్రులు కూడా చెప్పారు. మరి ఇది కార్యాచరణ రైతలేదు. సబ్ కమిటీ వేసి ఇవాళకి 5 నెలలు అవుతుంది, కనీసం సబ్ కమిటీలో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇలా అందరి అన్ని జిల్లా జేఏసీ చైర్మన్లు మొత్తం రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ ఇలా మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు. నిజంగా వాస్తవంగా బాధగా ఉన్నా కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని మేము వేచి చూస్తున్నాం. వాస్తవానికి ఇక కొత్తగా వచ్చిందని వాడు తీసేసి 15 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చినాక. మరి ఈ బడ్జెట్లో మాకు ప్రియారిటీ ఇచ్చేసి ఉద్యోగుల అన్ని పెండింగ్ బకాయిలను ఇలా వెంటనే మీరు దాదాపు ఒక 3 నుంచి 4-5 నెలల్లో ఇచ్చేసి మా ఉద్యోగ సమస్యలను పరిష్కరించవలసిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మరి అదే మాదిరిగా ముఖ్యమంత్రి గారు పిలిచి అన్ని సమస్యలు అడిగి తెలుసుకోవాల్సిందిగా తెలుస్తూ జేఏసీ ఆధ్వర్యంలో తర్వాత కార్యాచరణ తప్పనిసరి ఉంటుంది. ఉద్యోగుల హక్కుల కోసం ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటాం. ఇది నిరంతర ప్రక్రియ. ఒక సమస్య అంటే ఇంకొక సమస్య పుడుతూనే ఉంటుంది. ఇలా ఉద్యోగులకు అండగా ఈ జేఏసీ ఉంటుందని ఎవరు అధైర్యపడద్దు, ఎవరు వేరే రకంగా భావించద్దు. అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా జేఏసీ కృషి చేస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జేఏసీ. Thank you.
నా పేరు Eluru Srinivasarao, secretary general TGEJAC. మా చైర్మన్ గారు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం మీకు విపులీకరించారు. కానీ మా ప్రభుత్వం, మేము తెచ్చుకున్న ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్యులు 10 సంవత్సరాలు బాధలు పడి మా సమస్యలన్నీ సాల్వ్ అవుతాయని చెప్పి మేము చాలా సంతోషంగా సంఘాలన్నింటినీ పునర్నిర్మాణం చేసుకొని దశాబ్ద కాలం తర్వాత జేఏసీ పునర్నిర్మాణం చేసుకొని ముఖ్యమంత్రి గారిని పలుమార్లు కలిసి, కొంతమంది మంత్రివర్యులు కలిసి సమస్యలన్నీ సానుకూలంగా సాల్వ్ అవుతాయని అనుకున్నాం. కానీ మా సమస్యలు 1-2 మినహా 1వ తారీఖు జీతాలు తీసుకోవటం, కొన్ని పదోన్నతులు, కొన్ని రిక్రూట్మెంట్లు, కొన్ని డిపిసిలు, అట్లాంటి వాటికి మినహా సాధారణ బదిలీలు గత సంవత్సరం మినహా మేజర్ సమస్యలు అన్నీ కూడా మా ప్రాధాన్యత అధమానికి వెళ్ళిపోయింది. ప్రథమం నుంచి మధ్యమం నుంచి అధమానికి వెళ్ళిపోయిన ఉద్యోగులుగా. ఈరోజు చర్చలో 35, 33 జిల్లాల జేఏసీ చైర్మన్, కన్వీనర్లు, సిటీ స్పెషల్ బ్రాంచ్, సెక్రటరియట్, అదేవిధంగా 106 డిపార్ట్మెంట్ల ఫోరం అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఒక రకమైన అసంతృప్తిని, పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇందాక చైర్మన్ గారు చెప్పాడు 8,000 కోట్లు అన్నీ కూడా రీషెడ్యూల్ అయినాయి. వాటితో పాటుగా హెల్త్ కార్డ్స్ గత ప్రభుత్వంలో ఎప్పుడో తీసుకున్న నిర్ణయం ఇంతవరకు ఆ కమిటీ పునర్నిర్మాణం జరగకపోవడం, మేము కాంట్రిబ్యూషన్ ఇస్తామన్నా కానీ ముందుకు రావటం, హెల్త్ మినిస్టర్ గారిని కూడా దామోదర్ సార్ని 3-4 సార్లు కలిసాము. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటున్నారు. మేము అర్థం చేసుకుంటున్నాం, ప్రభుత్వం చాలా బిజీగా ఉంది, రకరకాల ఎన్నికలు జరుగుతున్నాయి, వాటితో పాటుగా కొత్త కొత్త స్కీములు ఉన్నాయి, ఆర్థిక భారం ఉంది. నాయకులుగా, జేఏసీ నాయకులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా మాకు కొంత ప్రభుత్వం మీద అవగాహన ఉంది, మేము అర్థం చేసుకోగలుగుతున్నాం. కానీ ప్రాథమిక సభ్యులు మాత్రం పూర్తి అసంతృప్తితో ఉన్నారు. మనకి రావాల్సిన ఏమి బాకీ రావట్లేదు. ప్రతి ఉద్యోగి కూడా 1,00,000 నుంచి 10 లక్షల వరకు పెండింగ్ కూడా కాదు, ఉద్యోగి దాచుకున్న, సేవింగ్ చేసుకున్న మా అమౌంట్ ట్రెజరీలో, బ్యాంకులో ఉన్న అమౌంట్ డ్రా చేసుకోవడానికి వీలు లేకుండా ఉన్నాయి. అది మొదటి ప్రాధాన్యతగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనం భట్టి గారిని కలిసాము. ఆ ఒక్క ఇష్యూ మీద డిస్కస్ చేశారు తప్ప గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అంటే ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం ఏర్పాటు చేసిన గౌరవ డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గా, శ్రీధర్ బాబు గారు మెంబర్గా, పొన్నం ప్రభాకర్ గారు మెంబర్గా, కేసీఆర్ గారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కమిటీ మీటింగు 5 నెలలు పూర్తయితున్నా ఒక్కసారి కూడా మీటింగ్ పెట్టలేదు. ముఖ్యమంత్రి గారు క్లియర్ గా చెప్పారు, మార్చి 31 లోపుగా అన్ని ఆర్థికేతరమైన సమస్యలన్నీ కూడా గంటలో కూర్చొని సెటిల్ చేస్తామని. మా యొక్క అది మాకు అర్థం కాని విషయం. వాళ్ళు కూడా ఏం వాడాలను, ఒకళ్ళిద్దరు మంత్రివర్యులు అయితే 20-30 సార్లు కలిసినా మీరెవరు, మీదేదో సంఘం ఉండే, మీరు ఉద్యోగ సంఘాల, ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అవుతున్నారు, చీఫ్ సెక్రటరీ గారు కొంచెం రెస్పాండ్ అవుతున్నారు, కొంతమంది అధికారులు జిఏడిలో కూడా, జిఏడి సర్వీసెస్లో ఇందాక జగదీశ్ అన్న గారు చెప్పారు, ఉదయం పోతే సాయంత్రం, సాయంత్రం పోతే భోజనం తర్వాత, భోజనం తర్వాత పోతే 6 తర్వాత, 6 తర్వాత పోతే వాకింగ్ తర్వాత. గతంలో ఇట్లా కొంతమంది అధికారులు, మేము అందరినీ అంటల్లా, చాలా మంది బాగా పనిచేస్తున్నారు. సెక్రటరియట్లో ఇద్దరు ముగ్గురు అధికారులు ఉద్యోగ సంఘాలు పోయినప్పుడు మినిమం పిలిచి కూర్చోబెట్టి మాట్లాడకుండా ఒక్కొక్క పిటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ దానికోసం గత 1 year అయింది. ముఖ్యమంత్రి గారు చెప్పి, సిఎస్ గారు చెప్పి ఫైల్ మూవ్ అయ్యి మాకు రికగ్నిషన్ సంబంధించిన ఫైళ్లు, మాకు సంబంధించిన సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ఫైళ్లు, మా డిపిసిలు చిన్న చిన్న కొర్రీలతోటి మా ఉద్యోగ కమ్యూనిటీ మొత్తంగా ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద ఫేవర్గా ఉన్నప్పటికీ కింది స్థాయిలో ఉన్న అధికార గణం ఉద్యోగ వ్యతిరేకంగా పనిచేస్తుందనే అసంతృప్తి మా కిందన్న ప్రాథమిక సభ్యుల్లో బాగా ఉంది. దానిపైన ఈరోజు జేఏసీ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పటికీ మేము 1వ తారీఖు జీతాలు అంటున్నాం. ఉద్యోగ సంఘాలుగా ఈ వేదిక మీద ఉన్న 30-40 మంది అధికారులు కూడా మేము చేసే మొదటి పని ఏంటంటే ఈఎఫ్ఎంఎస్, ఐఎఫ్ఎంఎస్, దానికి ఎంఐసి, దాని కింద ఉన్న టోకెన్ నెంబర్లు, వాటి అమౌంట్ మా ఉద్యోగులు తీసుకొని ఫైనాన్స్ మినిస్టర్ గారి పేషీలో, రామకృష్ణారావు గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి పేషీకి పోవడానికే మా సగం జీతం పోతుంది.
ఏదో చిన్న బిల్లు పాస్ అయితే ఏదో మా గ్రూప్ 1లో జాబ్ వచ్చినట్టుగానో సివిల్స్ మెయిన్స్ పాస్ అయినట్టుగా ఫీల్ కావాల్సి వస్తుంది. మా పని మొత్తం కూడా ఫైనాన్స్ బిల్లు కోసమే పోతుంది. అదర్ యాక్టివిటీస్ అన్నీ ఆగిపోతున్నాయి. దాంతో పాటుగా పిఆర్సీ కూడా ఎప్పుడో 5% ఇచ్చిన ఇంటర్నల్ రిలీఫ్ తప్ప 19 నెలలు అయింది. పిఆర్సీ కమిషనర్ గారిని స్వయంగా జేఏసీ చైర్మన్ గారు మేము కలిస్తే గవర్నమెంట్ ఇప్పుడు ఇవ్వమంటే ఇప్పుడే ఇస్తామన్న రిపోర్టు. ఆ రిపోర్టు తెచ్చుకొని దాన్ని ఇమీడియట్ గా నిన్న బట్టి గారు కలిసినప్పుడు కూడా చెప్పాం, బడ్జెట్ లో మినిమం మాకు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టండి, పిఆర్సీకి సంబంధించింది, పెండింగ్ బిల్స్కి సంబంధించినవి, హెల్త్ కార్డుకి సంబంధించినవి, మిగతా మాకు చాలా పెండింగ్ ఉన్నాయి అన్ని సమస్య, ఆర్థికపరమైన సమస్యలు మొత్తం మేము ఇచ్చిన 57 సమస్యల్లో 12 సమస్యలు ఉన్నాయి ఆర్థికపరమైన, ఇవన్నీ కూడా బడ్జెట్ ప్రొవిజన్ పెట్టడని మేము వేడుకోవడం జరిగింది. వాటితో పాటుగా కొన్ని కమర్షియల్ ఎర్నింగ్ వచ్చే డిపార్ట్మెంట్స్తో కూడా నిన్న చెప్పారు, జేఏసీ నుంచి మీరే వచ్చి చెప్పండి దేని ప్రాధాన్యతని. ఈ రోజు జేఏసీలో కూర్చుంటే ఏది ప్రాధాన్యత కాదు, మెడికల్ బిల్లు ప్రాధాన్యతే, కమ్యూటేషన్ ప్రాధాన్యతే, జీపీఎఫ్ ప్రాధాన్యతే, ఏ బిల్లు ప్రాధాన్యత కాదు, ఈఎల్ ప్రాధాన్యతే, రిటైర్డ్ ఎంప్లాయీ ప్రాధాన్యతే, వర్కింగ్ ఎంప్లాయీకి ఇవ్వాలి, డైలీ శాలరీ ఇవ్వాలి, పెండింగ్ బిల్ ఇవ్వాలి. మేము ఎవరికి చెప్పాలో కూడా చెప్పలేని పరిస్థితి మాది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మేము తప్పనిసరి పరిస్థితిలో కార్యాచరణకు పోవాల్సిన పరిస్థితులు రానియకుండా చేయండి. ఉద్యోగ సంఘాల జేఏసీని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయా డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలతో కూర్చోబెట్టి, ఆయా శాఖ మంత్రివర్యులతో కూర్చోబెట్టి సాల్వ్ చేస్తే సాల్వ్ అయ్యే సమస్యలు వందలు ఉన్నాయి. ఈ 15 నెలల్లో ఒక్కసారి కూడా కూర్చోబెట్టి చేసినట్లు లేదు. వాటితో పాటుగా మేము ఫైనాన్షియల్ సంబంధం లేని ఎంఆర్ఓ, ఎంపీడీఓ కొన్ని డిపార్ట్మెంట్లో ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ మేము అడిగిన ట్రాన్స్ఫర్స్ యథావిధిగా పాత ప్లేస్కి ఒక్క పైసా కూడా ఖర్చు కాంది. సాధారణ బదిలీలు గత సంవత్సరాలు ఈ సంవత్సరం సాధారణ బదిలీలు చేయండి. మేము కొంతమంది ఆఫీసు పిల్లలకి ట్రాన్స్ఫర్లు అడిగాం. Junior college lecturers, technical education, degree education. సెక్రటరీకి పోతే హెచ్ఓడికి పోండి, హెచ్ఓడికి పోతే సెక్రటరీకి పోండి, ఒక ఆట ఆడుకున్నట్టుగా ఆడుకుంటున్నారు. మేమందరం కూడా మా ముఖ్యమంత్రి గారిని చూసి, మా ప్రభుత్వాన్ని చూసి ఆందోళనకి రావటం లేదు. కానీ లేని పక్షంలో ఎనీ టైం ఆయా డిపార్ట్మెంట్ల ముందు కార్యాచరణ ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గర పోతే క్లియర్ గా చెబుతున్నారు చేయమని. మేము హెచ్ఓడీలకు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర పోయినప్పుడు మినిమం మర్యాద కూడా ఇవ్వకుండా, అసలు పిటిషన్ తీసుకోకుండా, తీసుకున్న దాన్ని ఎండార్స్మెంట్ చేయకుండా, కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపకుండా, గత 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో ఎలా జరిగిందో అదే రీతి కొనసాగుతుంది. దీనిపైన తప్పనిసరి కార్యాచరణ ఇండివిజువల్ గా తీసుకుంటాం.
వీటితో పాటుగా మాకున్న మిగతా డిమాండ్స్ అన్నిటిపైన కూడా మా చైర్మన్ గారు కార్యాచరణ ప్రకటించారు. 33 జిల్లాల్లో కూడా జేఏసీని పటిష్టంగా పునర్నిర్మాణం చేసుకుంటాం. దాని ప్రకారం జిల్లాల్లో పర్యటన, ఆఖరిగా హైదరాబాద్లో మహాసభ, దాంట్లో కార్యాచరణ రూపొందించిన ఇవన్నీ కూడా తదుపరి కార్యాచరణ తప్పనిసరి పరిస్థితులు చేయాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అదేవిధంగా గౌరవ మంత్రివర్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా యావత్ జేఏసీ పక్షాన రిక్వెస్ట్ చేస్తున్నాం. మా సమస్యలు మీరు ముందు పెట్టుకుంటే రోజు ఒక కొత్త స్కీమ్ వస్తుంది. మాది కూడా గ్రీన్ ఛానల్ ద్వారా మాకు రావాల్సిన ఉద్యోగులు కూడా ప్రాధాన్యతే. ఆర్థిక పరమైన ఏప్రిల్ నెలలో ఆర్థికేతరమైన అన్ని కూడా ఈ నెలలో క్లియర్ చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. Thank you, thank you very much.
అరే ఉగ్రై బొమ్మలు పడిపోతే ఎలా? ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే, ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే, పెండింగ్ డిఏలను వెంటనే, పెండింగ్ డిఏలను వెంటనే, పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే. చేస్తున్న అధికారులు కొందరు ఉంటారు. మీ సమస్యల పరిష్కారంలో కొంతమంది మంత్రులు, మీ ఉద్యోగ సంఘాల నాయకులే అక్కడ పనిచేస్తుంటారు వాళ్ళ పేషీలో. మరి భవిష్యత్తు కార్యాచరణ పథకం కిందగా మీ ఆందోళన ఎలా రూపుదిద్దుకోబోతున్నది చెప్పాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ బడ్జెట్లో కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రుల గారికి తెలియజేశాం. ఈ బడ్జెట్లో మా 8,000 కోట్లను పెట్టేసేసి మా సమస్యలన్నీ పరిష్కరించాలి అని చెప్పినప్పుడు వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నారు. కానీ స్పందించకుంటే ఒక 6 నెలల్లో దాదాపు అన్ని సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పారు. సమస్యలు కార్యాచరణ తప్పనిసరి ఉంటుంది. ఇప్పుడు మేము ఇచ్చినట్టు మేలో మహాధర్నా ఉన్నది, జూన్ 9 ఉన్నది. మహాధర్నా తర్వాత మళ్ళీ కార్యాచరణ ఉంటుంది. రేపు ఫ్యూచర్లో సమ్మె కోయడానికి కూడా రెడీ ఉంటాం. ఎందుకంటే ఉద్యోగ సంఘాలుగా మాకు రానప్పుడు మా హక్కులను సాధించుకోవడానికి ఎజెండా తప్పనిసరి ఉంటుంది.
గత ప్రభుత్వంలో కంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా ముందుకు వచ్చిందా? ఒకటే మాట,
100% వచ్చింది. అంటే గతంలో ఉన్న పెండింగ్ బకాయిలే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి. వాస్తవాన్ని చెప్పచ్చు, ఫస్ట్ రోజులో జీతం అడిగినప్పుడే ఫస్ట్ రోజులో జీతం ఇవ్వడం జరిగింది. చాలామంది కొంచెం ఊరట కలిగించిన మా జేఏసీ సమావేశం వేసుకున్నప్పుడు ఒకసారి మేము ఒక కార్యాచరణ ఇస్తే ఒక డిఏ ఇవ్వడం, తర్వాత ఏప్రిల్లో కూడా ఇంకో డిఏ ఇస్తా అని చెప్పారు. మీరు ఆగండి, కొన్ని రోజులు ఆగితే మాకు కొత్త ప్రభుత్వం వచ్చింది అని ప్రభుత్వం కూడా మమ్మల్ని విన్నవించుకుంది. మేము కూడా వాళ్ళ విన్నాపం తెలియజేసాం. మేము కూడా సమయం ఇచ్చాం. ఈ 15 నెలలు అవుతుంది కాబట్టి ఒక 5-6 నెలల్లో మీరు అన్ని సమస్యలు పరిష్కరించండి. లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు మేము లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు కూడా అందరు ప్రాథమిక సభ్యులు కూడా ముందుకు వస్తారని ప్రభుత్వాన్ని కూడా తెలియజేసినాం. తప్పనిసరి కార్యాచరణ ఉంటుంది అన్నట్టు అందరికీ వస్తలేవు. 010 సాలరీస్ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. కొన్ని డిపార్ట్మెంట్లో రావడం లేదు. రాని వాళ్ళు మా దృష్టికి ఇస్తే మన ఆర్థిక శాఖ రామకృష్ణ సార్ దృష్టి తీసుకుపోతూ దాదాపు 5-6 డేట్లలో కొట్టేస్తున్నాం. వాళ్ళు ఏమవుతుంది అంటే వాళ్ళ కొందరికి లీవ్ సాలరీస్ విఆర్ఏలో కూడా ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ పోయినప్పుడు వాళ్ళ మధ్యన హెడ్ సెట్ కాక అవి ఆగినాయి. అవి కూడా కొన్ని జిల్లాలు కొట్టారు, మిగతా జిల్లాలు కూడా దాదాపు అయిపోతాయి. కొన్ని సమస్యలు అక్కడ తెలుస్తలేవు. ఆ ఈ కుబేర్లో ఈ పెండింగ్ సాలరీ తెస్తారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టినాం. మొన్న కూడా మాట్లాడినాం. త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కరిస్తాను ప్రభుత్వం కూడా చెప్పింది. మేము కూడా సమయం పాటిస్తున్నాం. ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని కూడా మనం ఇది చేస్తే ఎలక్షన్ చేసినట్టు ఉంటుంది కాబట్టి మేము మే జూన్లో ఆ కార్యాచరణ తీసుకుంటాం. జేఏసీగా మీకు ఒకటే మా ఉద్యోగుల పక్షాన మేము ఉంటాం. ప్రభుత్వం కూడా మా అన్ని సమస్యలు పరిష్కరించాలి. ఆల్రెడీ కలిసినాం, మళ్ళీ కూడా పిలుస్తా అని చెప్పారు. త్వరలోనే మా జేఏసీ అందరినీ ఇదివరకు 2-3 సార్లు కలిసాను. అన్నీ మా జిల్లా జేఏసీ చైర్మన్లను కూడా అన్ని జిల్లాలో వాళ్ళ అన్నీ అయిపోయిన తర్వాత సీఎం గారి దృష్టి తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరిని సీఎం గారు అంతకుముందు అయితే 3 గంటలు మాట్లాడిన చరిత్ర ఎవరు లేదు. మేమైనా 33 మందిని మాట్లాడించిన తర్వాతనే దాదాపు 3 గంటలు మాట్లాడినాం. మాట్లాడుతారు, వాస్తవానికి పరిస్థితి బాగాలేదు అని చెప్తారు. కానీ మరి ఈ పరిస్థితి ఎన్ని రోజులు? ఏదో రకంగా మాకు పులి స్టాప్ పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వానిపై ఉంది. మాకు ఏమైనా మేము అలా ప్రభుత్వంలో మేము జీతంతో పనిచేసాము, జీతం లేకపోతే పని చేయమని మేము కూడా ప్రభుత్వం చెప్పినాం. ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచనలు పడ్డది. ఒక 6 నెలల్లో మొత్తం క్లియర్ చేస్తామని చెప్పిండు.
ఏమండి?
మా రిటైర్డ్ ఉద్యోగులై పెన్షన్స్ మన పెండింగ్ బకాయిలు కొట్టండి. తర్వాత మన ఏది హెల్త్కి సంబంధించిన మెడికల్ బిల్స్ కూడా కొట్టమని చెప్పి దాన్ని కూడా ప్రియారిటీ బట్టి ఈ మధ్యనే వాళ్ళు కూడా సానుకూల స్పందించారు. దాదాపు నేను అనుకుంటున్న మోస్ట్లీ 6 నుంచి 8 నెలల్లో కొట్టిస్తామని మేము వాగ్దానం చేస్తాం.
ఎన్ని నెలలండి?
6 నుంచి 8 నెలల్లో అంటే రెండు సంవత్సరాలు స్టార్ట్ చేస్తే 8,000 కోట్లు ఉన్నాయి. మళ్ళీ నెల నెల పెరుగుతుంటాయి కాబట్టి ఒక 6 నెలల నుంచి 8 నెలలు చేస్తాం, 6 మంత్స్.